రైతుల ఉద్యమాల నడుమ ఎన్నికల ముందు దేశంలోని 5 కోట్ల మందికి పైగా రైతులకు కేంద్ర ప్రభుత్వం పెద్ద కానుకను అందించింది. ఈ 5 కోట్ల మందికి పైగా రైతులు చెరుకు సాగు చేస్తున్నవారే తప్ప మరెవరూ కాదు. 2024-25 సీజన్లో చెరకు ఎఫ్ఆర్పీని క్వింటాలకు 25 రూపాయలు పెంచి 340 రూపాయలకు ప్రభుత్వం బుధవారం ఆమోదించింది. కొత్త చెరకు సీజన్ అక్టోబర్ నుండి ప్రారంభమవుతుంది. సరసమైన, లాభదాయకమైన ధర అంటే ఎఫ్ఆర్పీ అనేది చెరుకు రైతులకు మిల్లులు చెల్లించాల్సిన కనీస ధర. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో చెరుకు ఎఫ్ఆర్పీని పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇలా క్వింటాకు 25 రూపాయలు పెంచడం మోడీ ప్రభుత్వం చేసిన అత్యధిక పెరుగుదల. సార్వత్రిక ఎన్నికలకు ముందు ఈ చర్య తీసుకున్నారు. చెరుకు ప్రధానంగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కర్ణాటకలో పండిస్తారు. దేశంలో 5 కోట్ల మందికి పైగా చెరుకు రైతులు ఉన్నారు. చెరుకు రైతుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ 2024-25 సీజన్లో చెరకు న్యాయమైన, లాభదాయకమైన ధరని 10.25%కి పెంచిందని సమాచార ప్రసార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ విలేకరులతో అన్నారు. ప్రాథమిక రికవరీ రేటు క్వింటాకు 340 రూపాయలుగా ఆమోదించబడింది. ఇది ఇప్పటివరకు చెరకు అత్యధిక ధర. ఇది ప్రస్తుత సీజన్ 2023-24 చెరకు ఎఫ్ఆర్పీ కంటే 8% ఎక్కువ. కొత్త ఎఫ్ఆర్పీ చెరకు ఫార్ములా కంటే 107% ఎక్కువ అని, ఇది చెరుకు రైతుల శ్రేయస్సును నిర్ధారిస్తుంది అని ఠాకూర్ అన్నారు. మంత్రి మాట్లాడుతూ ప్రపంచంలో చెరుకును భారత్ అత్యధిక ధర చెల్లిస్తోంది. సవరించిన ఎఫ్ఆర్పీ అక్టోబర్ 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం 5 కోట్లకు పైగా చెరుకు రైతులు, చక్కెర రంగానికి సంబంధించిన లక్షలాది మంది ఇతర వ్యక్తులకు ప్రయోజనం చేకూరుస్తుంది. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్న మోడీ హామీని నెరవేర్చేందుకు మా నిబద్ధతను ఇది పునరుద్ఘాటిస్తుంది అని ఆ ప్రకటన పేర్కొంది. ముఖ్యంగా పశ్చిమ ఉత్తరప్రదేశ్లో చెరుకు రైతుల సంఖ్య చాలా ఎక్కువ. ఘజియాబాద్ నుండి సహరన్పూర్, మొరాదాబాద్ వరకు ఉన్న ప్రాంతం చెరుకు బెల్ట్గా గుర్తించబడింది. మరోవైపు రాష్ట్రీయ లోక్దళ్ ఇటీవల ఎన్డీఏలో చేరింది. పశ్చిమ యూపీలో ముఖ్యంగా చెరుకు రైతులలో ఇది మంచి పట్టును కలిగి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో చెరుకు రైతుల కోసం తీసుకున్న నిర్ణయం ఎన్నికల సమయంలో ఎన్డీఏకు ఎంతో మేలు చేస్తుంది.